అందరూ బాగున్నారా? Welcome to Aruna VVV అండి. మేము తిరుపతి నుంచి వచ్చిన నెక్స్ట్ డేనే రామ్కో ఫౌండర్స్ డే ఉందని పాపం ఫణి అయితే ఎర్లీ అవర్స్ 4 o'clock వెళ్ళిపోయాడండి వాళ్ళ డిపార్ట్మెంట్కి. ఇంకా వాడికి అస్సలు రెస్ట్ లేకుండా అయిపోయింది. వెంటనే 9:30 ఆ టైంలో ఇంకా ఇలా పూల రథంలా చేసి అందులో అక్కడ ఫౌండర్ ఉన్నారు కదా, రామ్కో ఫౌండర్ రామస్వామి రాజా గారు అని ఉన్నారు. ఆయనని చాలా గౌరవంగా ఆ రథం మీద పెట్టి ఇంకా దేవుళ్ళని అన్ని ప్రతిమలు తీసుకొచ్చి అన్ని ఫోటోలను తీసుకొచ్చి అక్కడ పెట్టి పూజ జరిగిందండి. మధ్యాహ్నం వరకు పూజ జరిగి చాలా బాగా చేశారు పూజ అది. వాళ్ళు వచ్చిన ప్రాఫిట్లో ఒక 4 crores వరకు ఆ చుట్టుపక్కల ఊళ్ళల్లో విద్యకి వైద్యానికి డొనేట్ చేశారంట. మళ్ళీ ఒక 4 crores ఏమో లక్ష్మీ నరసింహస్వామిది స్వయంభూ ఉందండి కొలిమిగుండ్లలో, అది కూడా డెవలప్ చేస్తున్నారు. అది నాకైతే చాలా బాగా అనిపించింది అండి. విద్యకి వైద్యానికి యూజ్ చేసేదైతే అది ఎంత పెద్ద మనసు కదా అనిపించింది, చాలా బాగా అనిపించింది. ఇంకా తర్వాత ఇంకా అక్కడ వెంట్రిలాక్విజం జరిగింది. మళ్ళీ తర్వాత ఇంకా మ్యాజిక్ షో జరిగింది. ఇంకా శ్రీదేవి డ్రామా కంపెనీలో చేశారంట కొంతమంది పిల్లలు, వాళ్ళందరూ డ్యాన్స్ కూడా చేశారు. నేనంత షో అంతగా చూడలేదు, నాకు అంత గుర్తుపట్టలేదు. మేము ఇంకా త్వరగా అక్కడే డిన్నర్ కూడా అయిందండి. డిన్నర్ చేసేసి త్వరగా వెళ్ళిపోయాం. 12 o'clock వరకు జరిగింది కానీ మేము అంతసేపు ఉండలేదన్నమాట. అయితే మేము తిరుపతి నుంచి వచ్చేటప్పుడు మామిడికాయలు తెచ్చాం తిందామని, కానీ అవి బాగా పులుపు ఉంటే ఇంకా వాటిని కోసేసాను. టెంక లేకుండా కోసేస్తే ముక్కలు కేజీ అయినాయి. కేజీ ముక్కలకి నేను ఏం చేశాను, ఒక స్పూన్ పసుపు వేసి ఒక హాఫ్ లీటర్ పల్లి నూనె వేసి కలిపేశాను అనమాట. ఇంకా పచ్చడి అయితే ఇష్టంగా తింటారు. అంత పులుపు, చాలా పులుపు ఉందన్నమాట. అది కొంచెం స్వీట్ ఉంటుందేమో అనుకున్నాము, కానీ చాలా పులుపు ఉంది. సో కొంచెం పసుపు, హాఫ్ లీటర్ పల్లి నూనె కలిపేసి పక్కన పెట్టేసి ఒక స్పూను మెంతులు, 6 స్పూన్లు ఆవాలు తీసుకున్నాను అనమాట. ఒక స్పూన్, ఎందుకంటే ఇది 1 మంత్ కన్నా ఎక్కువ ఉండదు కదండి ఈ పచ్చడి, ఇంకా అందుకోసం ఒక టీ గ్లాసు రాళ్ళుప్పు తీసుకున్నాను. మెంతుల్ని మంచిగా అంటే సిమ్లో పెట్టి మందం గిన్నెలో పెట్టి వేపాలండి. చిటపట్లు ఆడేదాకా వేపి మంచి ఫ్లేవర్ వచ్చేదాకా వేపాలి సిమ్లో పెట్టి. తర్వాత ఆ వేడి ఉన్నప్పుడే ఆవాలు వేసేస్తే సరిపోతుంది. ఆవాలు ఎండలో పెట్టినా సరిపోతుంది, వేపాల్సిన అవసరం లేదు. కానీ ఇంకా ఇప్పుడు జస్ట్ ఆ వేడి మీద వేసేసి స్టవ్ ఆఫ్ చేసేసాను అనమాట. ఆఫ్ చేసి దాన్ని కొంచెం అటు ఇటు తిప్పేసి పక్కన పెట్టి చల్లారిన తర్వాత పౌడర్ చేయొచ్చు అని పక్కన పెట్టేశాను. తర్వాత రాళ్ళుప్పు ఉంది కదా, రాళ్ళుప్పుని పౌడర్ చేసేసుకుని, రాళ్ళుప్పు అయితే టేస్ట్ బాగుంటుందండి పచ్చడి, లేకపోతే ఇది బాగోదు. ఈ పౌడర్ని కూడా ఆవాలు మెంతుల పౌడర్ కూడా ఒక టీ గ్లాస్ అయింది. టీ గ్లాసు అది ఉప్పు, 2 టీ గ్లాసులు కారము, వెల్లుల్లి ఏమో ముద్ద చేసేసుకున్నాను. కొంచెము పావు కిలో వెల్లుల్లి ఒలిచేసి, కేజీ ముక్కలు అయినాయి కదా, పావు కిలో వెల్లుల్లిని ఒలిచి ముద్ద చేసేసి, అంటే మరీ మెత్తగా చేయకుండా కొంచెం బరకగా చేసి పెట్టుకున్నాను అనమాట. ఈ పౌడర్ మెంతు ఆవాల పౌడరు, కారం 2 టీ గ్లాసులు, ఉప్పు 1 టీ గ్లాస్ అనమాట. అవి వేసేసుకుని ఈ వెల్లుల్లి ముద్ద కూడా వేసేసి ఇంకా మొత్తం అన్నీ కలిపేసి పక్కన పెట్టేశాను. ఇంకా అది పచ్చడి కలిపిన తర్వాత కొంచెం ఆ గిన్నెలో అన్నం కలుపుకోకపోతే బాగోదు కదా, మనకి ప్రాణం అంతా అటే లాగేస్తూ ఉంటుంది. ఇంకా అందరం రెడీగా పచ్చడి కలిపాము అని అంటే దాంట్లో అన్నం వేసుకుని ముద్దలు తినకపోతే అస్సలు బాగా అనిపించదు. ఇంకా అందరు వెయిటింగ్ అనమాట. కొంచెం ఆ రైస్ ఉంటే అందరికి ఒక్కొక్క ముద్ద మాత్రం వచ్చింది. ఇంకా విడిగా వండలేదండి, ఈవినింగ్ కదా అని చెప్పేసి వండలేదు. ఇంకా అందరం ఒక్కొక్క ముద్ద తినేసాము. తిన్న తర్వాత హాఫ్ లీటర్ పైన కొంచెం కలిపానండి ఆయిల్. ఇంకా రెండో రోజుకి చూడండి కొంచెం పైకి తేలింది కదా నూనె. ఇంకా థర్డ్ డేకి అయితే పైన మొత్తం ఇలా వచ్చేసింది అనమాట. అంత ఆయిల్ అలా పైకి ఉంటేనే పచ్చడి బాగుంటుందండి. ఆయిల్ చూసారా థర్డ్ డేకి ఎలా వచ్చిందో ఇలా ఉంటుంది. ఇంకా మన ఇంటికి బయలుదేరాము. ఇంకా తన్వి పడుకునే ఉంది, 5:30 అయింది. ఇంకా ఫణి కిందకు వచ్చి అవన్నీ సర్దేశాడు లగేజ్ అంతా. ఇంకా 5:30కి రిటర్న్ అయిపోయామన్నమాట. బయలుదేరే టైంకి పిల్లలైతే మళ్ళీ ఇంకా 2 రోజులు, ఇంకా 2 రోజులు, తిరుపతి నుంచి వచ్చిన తర్వాత కూడా 3-4 డేస్ ఆపేశారు. ఫౌండర్స్ డే అని, అదని ఇదని ఏదో ఒకటి, ఒక రోజు రెస్ట్ అని అలా 4 డేస్ ఆపేశారనమాట. మనకేమో ఈ మన ఇల్లు కొత్త ఇల్లు తీసుకున్నాం కదా, దాని ఇంటీరియర్స్ అయితే ఎంత పెండింగ్ అయిపోతుందండి. మేము ఇటు వచ్చామంటే అక్కడ వర్క్ ఆగిపోతుందన్నమాట. చాలా ఎప్పుడు మేము 6 మంత్స్ ముందు వెళ్ళాలనుకున్నది ఇప్పటి వరకు కూడా కంప్లీట్ అవ్వలేదు, అలా డిలే అయిపోతుందండి. ఇంకా మన ఇంటికి వెళ్ళేటప్పుడు అయితే వెళ్ళేప్పటికీ పువ్వులైతే ఏదో welcome చెప్తున్నట్టు మందార పూలు చూడండి ఎంత బాగా కదా వెళ్ళేప్పటికీ. ఇంకా ప్రియా ఏం చేసింది, దద్దోజనము పులిహోర చేసింది. సాటర్డే కదా ఇంకా అనేసి అవి రెండు చేసి ప్యాక్ చేసింది. ఇంకా దారిలో ఏం తినలేదు, మేము వచ్చి 1 o'clockకి ఇంటికి వచ్చేసాము. సో 1 లోపే 12:30 అయినట్టుందండి. ఇంకా ఇంటికి వచ్చేసి అప్పుడు ఇంటికి వచ్చిన తర్వాతే లంచ్ చేసామన్నమాట. లంచ్ చేసి ఇంకా రెస్ట్ తీసుకున్నాము. ఇంకా మనది ఆ కొత్త ఇల్లుది వర్క్ స్పీడప్ చేయాలండి. ఉంటాను, మళ్ళీ కలుద్దాం.